హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే ఈ రోజుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కళ్ళజోడు వచ్చేసింది కదా. దీన్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. మనం ఇలా వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటే మనం కళ్ళజోడు కొన్న అవసరమే ఉండదు ఎక్కువ రోజులు. ఏం లేదండి, ఫస్ట్ అయితే వాటర్లో అయితే దాన్ని క్లీన్ అట్లా జస్ట్ డిప్ చేసి తీసేయాలి. వాటర్లో ఎందుకు డిప్ చేయాలి అంటే దానికి ఏదైనా దుమ్ము ఉన్నప్పుడు మనం కానీ దాన్ని రుద్దాము అంటే స్క్రాచెస్ పడతాయి. వాటర్లో కానీ ముంచితే ఆ దుమ్ము అంతా వెళ్ళిపోతుంది. మనం ఇలా ఒక లిక్విడ్ తీసుకుని, లిక్విడ్ అంటే అది డిష్ వాష్ లిక్విడే తీసుకుని జస్ట్ రఫ్గా కాకుండా స్మూత్గా డైరెక్షన్గా ఆపోజిట్ డైరెక్షన్లో నీట్గా రుద్దుకోవాలి. అలా లోపల బయట రెండు వైపులా రుద్దేసి విమ్ జెల్ వేసి రుద్దేసుకున్న తర్వాత ఇంకొకసారి వాటర్లో అయితే డిప్ చేసి దాన్ని క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా అయితే వచ్చిందో. ఇప్పుడు మనం మనకి ఆ స్పెట్స్ బాక్స్లో ఒక క్లాత్ ఇస్తారు కదా, దాన్ని అయితే తీసుకుని దాని మీద నెమ్మ ఏం లేకుండా తుడుచుకోవాలి. మరీ గట్టిగా వేసి రుద్దేయకూడదు, ఎందుకంటే అది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి కదా, డెలికేట్గా ఉంటాయి, ఊరికే స్క్రాచెస్ పడతాయి. మనకి తెలియని దుమ్ము ఉంటుంది, ఆ దుమ్ము వల్ల కూడా స్క్రాచెస్ పడే ఛాన్స్ ఉంటుంది. స్క్రాచెస్ పడ్డాయంటే ఏం లేదు, దూరంగా ఉండే మనిషి కనిపించరు, ప్లస్ చిన్న చిన్న అక్షరాలు చదవాలన్నా కనిపించదు. అలా నీట్గా దాంతో క్లీన్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత మన వ్యాజ్లిన్ అందరికీ అవైలబుల్గానే ఉంటుంది కదా. ఈ ఇది కాకపోయినా పెద్దది ఉంటుంది కదా మామూలుగా హ్యాండ్స్కి అలా యూజ్ చేస్తూ ఉంటాం ఫేస్కి, ఆ వ్యాజ్లిన్ అయినా వాడుకోవచ్చు. ఇదైతే అందరికీ అవైలబుల్గా ఉంటుంది అని దీంతో అయితే చూపిస్తున్నాను. దీంట్లో కొంచెం లిక్విడ్ లిక్విడ్లా ఉంటుంది కదా, అందుకోసం ఇదైతే యూజ్ చేస్తే మనకి బాగా నీట్గా క్లీన్ అవుతుంది. మనం దాన్ని అయితే తీసుకొని గ్లాసెస్కి లోపల లోపల వైపు బయట వైపు అప్లై చేసి డైరెక్షన్గా ఆపోజిట్ డైరెక్షన్లో మనమైతే గ్లాసెస్కి అప్లై చేయాలి. వ్యాజ్లిన్ని చేసిన తర్వాత క్లాత్ తీసుకొని, అంటే గ్లాసెస్ అయితే ఏం రుద్దనవసరం లేదు, పైన ఫ్రేమ్ ఉంటుంది కదా, ఫ్రేమ్ మాత్రం రుద్దుకోండి. ఎందుకంటే ఈ వ్యాజ్లిన్ అయితే ఆ ఫ్రేమ్కి అయ్యి కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. మనం ఒకసారి కానీ అలా రుద్దుకున్నామంటే ఏమీ ఉండదు, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతకీ మీకు స్పెట్స్ ఉన్నాయో లేవో కూడా కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మన్ మరెన్నో మంచి వీడియోస్ కోసం.